మారి సాధ్వర్యంలో ధరిత్రీ దినోత్సవం సిద్ధిపేట పర్యావరణ పరిరక్షణ ద్వారా భూతాపాన్ని అరికట్టడం అందరి బాధ్యత అందరిపైనా ఉన్నదని బీకే భవానీ అన్నారు సిద్ధిపేట పట్టణం శివాజీనగర్లోని బ్రహ్మకుమారి సాధ్వర్యంలో ధరిత్రీ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు భూమిపై నివసిస్తున్న మానవుడు తన అవసరాలను తీర్చుకునే క్రమంలో పర్యావరణ పరిరక్షణను ఏమాత్రం పట్టించుకోవడం లేదన్నారు వ్యక్తిగత పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇస్తూ మన నివాస ప్రాంతాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు ఈ అలవాటును విద్యార్థి దశ నుంచే నేర్చుకోవడం ద్వారా భూమిపై జీవనం సాగించే వారికి ప్రకృతి సమతుల్యత ఫలితాలు అందుతాయన్నారు is reduce energy use, plant based, plant trees no pollution, support natural practice. Thank you. Oh. రెండు కనుబొమ్మల మధ్యలో మెరిసే నక్షత్రాన్ని నేను నా మనస్సు బుద్ధితో శివాలయంకి వెళ్తున్నాను శివుని గుడిలో శివలింగం ముందు నిల్చున్నాను శివుని కంటి నుండి శక్తి యొక్క కిరణాలు వస్తున్నాయి నేను నాలో నింపుకుంటున్నాను శక్తి యొక్క కిరణాలను నేను నింపుకొని నా ముందు ఉన్న గ్లోబ్ అందిస్తున్నాను శివుని యొక్క కిరణాలను ఈ గ్లోబు శక్తిశాలిగా అవుతుంది ప్రకృతి కూడా పవిత్రంగా ప్యూర్గా అవుతుంది ప్రకృతి నుండి వచ్చే వనరులు కూడా ధాన్యము పండ్లు కూరగాయలు అన్ని ప్యూర్గా అవుతున్నాయి ఆ సతో ప్రధానమైన భోజనంతో దాని రీతిని నా మనస్సు కూడా సాత్వికంగా ప్యూర్గా అవుతుంది నేను మంచి ఆలోచనలు చేస్తున్నాను